అద్భుతమైన ఔషధ గుణాలున్న మునగాకు కారం చూడబోతున్నాం ఇప్పుడు. ఆషాఢ మాసంలో మునగాకు చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. ఆ మునగాకుతో కారం చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. నేను ఆల్రెడీ ఇది షార్ట్ video చేశాను. అందులో చాలా మంది రిక్వెస్ట్ చేశారు, అక్క బెనిఫిట్స్ చెప్పావు, కారం ఎలా చేయాలో అర్థం కాలేదు, అందుకని కొంచెం క్లియర్ గా పెట్టమని చెప్పి చెప్పారు. అందుకే లాంగ్ video చేస్తున్నాను. ముందుగా మనం ఫ్రెష్ మునగాకు తీసుకోవాలి. లేత మునగాకు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ముందు కాడలు లేకుండా నీట్ గా వలుచుకోవాలి. ఆకుని కాడల్ని సపరేట్ చేసుకోవాలి. మునగాకు కేవలం కారమే కాదండి, మునగాకు పచ్చడి చేసుకోవచ్చు, మునగాకు పప్పు చేసుకోవచ్చు. ఏదైనా కానీ మునగాకుని మనం తినడం వలన శరీరానికి చాలా మంచిది. ఇప్పుడు మనం చేసుకునే మునగాకు రెసిపీ ఏంటంటే వన్ మంత్ దాకా స్టోర్ ఉంటుంది. కారం చేసుకున్నాం కాబట్టి మనము వేడి వేడి అన్నంలో ఒక ముద్ద తింటే రెగ్యులర్ గా తీసుకుంటే దానివల్ల మనకి మంచి ఉపయోగం ఉంటుంది శరీరానికి. అదే పచ్చడి కానీ పప్పు కానీ అయితే ఒక టూ డేస్ త్రీ డేస్ మాత్రమే ఉంటాయి. అందుకోసమని మునగాకు కారం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా ఒలుచుకొని ఆకుని తర్వాత నీట్ గా శుభ్రంగా కడుక్కొని దాన్ని ఒక కొంతసేపు ఆరబెట్టాలి. ఇప్పుడు మనం మునగాకు కారానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఎండుమిర్చి, మినప్పప్పు, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, కరివేపాకు, పచ్చిశనగపప్పు. ముందుగా మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వన్ బై వన్ ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ జీలకర్ర, తర్వాత ధనియాలు, తర్వాత మిన మినుములు, తర్వాత పచ్చిశనగపప్పు వేసుకొని స్లో ఫ్లేమ్ మీద లైట్గా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత వెంటనే మనం వేరుశనగపప్పు వేసుకొని అది మాడకుండా వేయించుకోవాలి. ఈ మునగాకులో చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయండి. మునగాకు బ్లడ్ బాగా పెంచుతుంది. మార్నింగ్ ఈవినింగ్ మునగాకు జ్యూస్ చేసుకుని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. పండ్లన్నింటిలో కల్లా అద్భుతమైన వాల్యూస్ ఉన్న పండు అంటే మనం ఖర్జూర పండుగా చెప్పుకుంటాము. అలాగే ఆకులన్నింటిలో కల్లా అద్భుతమైనది ఏది అని అంటే మునగాకేనండి. ఇది ఆహారంలో తీసుకోవడం వలన ఎంత గానిక్ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అవుతుంది. మునగాకుకు ఏదో ఒక విధంగా ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. చిన్నపిల్లలకైతే వారానికి రెండు సార్లు పెట్టడం వలన వాళ్ళకి కంటి సమస్యలు ఉండవు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే తగ్గిపోతాయి. ఇప్పుడు చింతపండు, వెల్లుల్లి వేయించుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పటికే వేగిపోయాయి. కొంచెం వేడెక్కితే చాలు. ఈ మిశ్రమం మొత్తం బాగా వేగాక దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేలోపు అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న మునగాకును మొత్తం వేసుకొని వేయించుకోవాలి. ఇది చాలా తొందరగానే వేగిపోతుందండి. ఈ మునగాకు ఐసైట్ ఉన్న పిల్లలకి చాలా బాగా పనికొస్తుంది. వారానికి రెండు సార్లు వాళ్ళకి మునగాకు పెట్టడం వలన వాళ్ళకి ఐసైట్ తగ్గిపోతుంది. లేదా వాళ్ళకి రెండు క్యారెట్లు కొంచెం మునగాకు కలిపి జ్యూస్ చేసి తాపితే కళ్ళ సమస్య ఉండదండి. చర్మ వ్యాధులు, డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అనీమియా, హార్ట్ అటువంటి పేషెంట్లకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇందులో తొంభై ఆరు పోషక గుణాలు ఉన్నాయి. కిడ్నీ సమస్యలు కూడా లేకుండా చేస్తుందంట. ఈ మునగాకు ఈ విధంగా వేగాక కరివేపాకు కూడా వేసుకొని రెండు కలిపి వేపుకోవాలి. కరివేపాకు బాగా వేగన అవసరం లేదండి, రెండు కలిపి వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఆరపెట్టాలి. ఇది ఆరేలోపు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఐటమ్స్ మొత్తాన్ని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వన్ బై వన్ వేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు మొత్తం మెత్తగా పట్టాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం బరక బరకగా పట్టుకుంటే బాగుంటది. నేను ఇందులోకి రాళ్ళ ఉప్పు వాడుతున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న మునగాకు మిశ్రమాన్ని మొత్తం వేసుకొని ఇవి రెండు కలిసిపోయేలాగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, చాలా రుచికరమైన మరియు ఆరోగ్యవంతమైన మునగాకు కారపొడి రెడీ. చూసారుగా ఎంత సింపులో. video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.